అంటే వారికి ముందర వారే కూర్చోండి, వాళ్ళు వెనక వాళ్ళు ఎదుర్కొంటారు. ముందు వాళ్ళు కూర్చోండి, ఫస్ట్ కుర్చీలో కూర్చోండి. అందరూ ముందు వాళ్ళు కూర్చుంటే వెనక వారు కూడా కూర్చుంటారు. ఇది 12వ జత అంటే 13వ జత రెడీగా ఉండాలా.
13వ జతగా శ్రీ పల్లిపాడు శంభులింగేశ్వర స్వామి ఆశీస్సులతో బట్టా పుల్లారావు యాదవ్ గారు, అన్వితా బుల్స్, దిద్దుపూడి, కొణిజర్ల మండలం, ఖమ్మం జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత రెడీగా ఉండాలి. 14వ జతగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో సేగళ్ల హరిబాబు గారు, అంగళూరు, రేగళ్ల హరిబాబు గారు, అంగళూరు, ఈపూరు మండలం, పల్నాడు జిల్లా శ్రీ చౌడేశ్వరి అమ్మవారి ఆశీస్సులతో మోపర్తి వెంకటేశ్వర్లు అండ్ కంపెనీ, మోపర్తి నవీన్ కుమార్ చౌదరి గారు, తక్కెలపాడు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. 15వ జతగా జీసస్ ఆశీస్సులతో కత్తి రాజు గారు, వంగపాడు, బేస్తవారపేట మండలం, ప్రకాశం జిల్లా వారి జతతో ఈ నాలుగు పళ్ళ విభాగంలో ప్రదర్శనలు పూర్తవుతాయి. వెంటనే విజేతలకు బహుమతులు, విజేతలు కాని వారికి కన్సులేషన్ బహుమతి బహుకరించడం జరుగుతుంది.
ఈ జతకి పూజా కార్యక్రమం చేయవలసిందిగా వివేక IT school యాజమాన్యం రెంటచింతల వారు, వీరు మనకి ఈ విభాగంలో రెండవ బహుమతి 30,000 రూపాయల్ని బహుకరించి ఉన్నారు.
Farmer Junction, farmer junction.
ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎక్స్టెన్షన్ బహుమతిగా ఇవ్వాల్సిన వాళ్ళు ఇక్కడ పేర్లు నమోదు చేసుకోవచ్చండి. ఏ జతకైనా ఏ విభాగమునకైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పేరు నమోదు చేసుకోవచ్చు.
నిలబడండి, అందరం నిలబడండి. ఓకే మీరు కూడా నేను పంపి.
ఐస్ క్రీమ్ బండ్లు, సోడా బండ్లు ఒక్క 2 అడుగులు వెనక పెట్టుకోండి, ఇరుకు లేకుండా.
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో చాగంటి శ్రీనివాస్ చౌదరి గారు, కొండేపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 12వ జతగా 13వ జతగా బట్టా పుల్లారావు యాదవ్ గారు, అన్విత బుల్స్, దిద్దుపూడి, కొణిజర్ల మండలం, ఖమ్మం జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత రావాలి.
గరిడీలో ఆ కుర్చీ తీసి వెనకేయండి.
300 అడుగుల దూరాన్ని
గరిడీలో కుర్చీ ఉందండి, ఆ కుర్చీ వెనకేయండి, తీసేయండి.
300 అడుగుల దూరాన్ని 34 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్ల ముందంజలో ఉన్నవి.
ఏమండి ఎల్లో షర్టు, ఏమండి ఏమండి మీరు క్రాస్ చేయబడతారు మీరు కనుక
బాబు అట్లా రాకూడదు ఏ బాబు,
జత క్రాస్ అయితే మీరు వెనకే
బాబు, నిన్ను 8వ మనిషి కింద లెక్కేసి క్రాస్ చేయాల్సి
ఎందుకు అలా వస్తారు?
ఇందాక వచ్చాడు, ఇప్పుడు దాకా పోతున్నాడు.
ఉంటుంది. మిమ్మల్ని 8వ మనిషి కింద లెక్కేసి క్రాస్ చేయాల్సి ఉంటుంది. దీన్ని దృష్టిలో పెట్టుకుని మీరు బయటికి రండి.
మీరు ఎవరు లోపల పోకూడదండి.
క్రమశిక్షణ అండి ఇక్కడ రూల్స్, అందరూ కూడా క్రమశిక్షణ పాటించాల్సిందే.
మీరు ఏడుగురే ఉండాల్సింది, మిగతా వాళ్ళంతా బయటనే. లేకపోతే ఎలక్షన్ వేసుకో, ఒకటి బయటికి రమ్మను, నీకు అంత ఉత్సాహం అనుకుంటే
పక్కన నించొని చూడండి, యజమానులు అయితే అక్కడ పక్కన నించొని చూడండి అండి.
దాన్ని బయటికి కానీ.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 33 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 14 సెకండ్ల ముందంజలో ఉన్నవి. చాగంటి శ్రీనివాస్ చౌదరి గారు, కొండేపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో చాగంటి శ్రీనివాస్ చౌదరి గారు, కొండేపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 13వ జత వారు రెడీగా ఉండాలి.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 40 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్లు ముందంజలో ఉన్నవి. చాగంటి శ్రీనివాస్ చౌదరి గారు, కొండేపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బట్టా పుల్లారావు యాదవ్ గారు, అనితా బుల్స్, దుద్దుపూడి, కొణిజర్ల మండలం, ఖమ్మం జిల్లా, తెలంగాణ రాష్ట్రం. మీ జత రావాలి.
నా లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో 10 మందికి షేర్ అవుతుంది.
ఈ ప్రదర్శనలో పాల్గొన్నటువంటి ప్రతి జత యజమాని కూడా నిరుత్సాహపడకూడదనే ఉద్దేశంతో నిర్వాహకులు ఈ రోజు నిర్వహిస్తున్నటువంటి పోటీలో 15 జతల పోటీలో పాల్గొంటే 9 బహుమతులు, మిగిలినటువంటి 6గురికి కూడా కన్సలేషన్ బహుమతులు నిర్వహణ కమిటీ వారు బహుకరిస్తున్నారు. చాగంటి శ్రీనివాస్ చౌదరి గారు, కొండేపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 58 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్లు ముందంజలో ఉన్నవి. చాగంటి శ్రీనివాస్ చౌదరి గారు, కొండేపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
వివేకా కృష్ణారెడ్డి గారు స్టేజ్ మీదకి రావాలండి. వివేకా కృష్ణారెడ్డి ఐఐటి స్కూల్ వారు స్టేజ్ మీదకి రావాలండి.
వివేక ఐఐటి స్కూల్ కృష్ణారెడ్డి గారు స్టేజ్ మీద నుంచి రావాల్సిందిగా కోరుతున్నాం.
చాగంటి శ్రీనివాస్ చౌదరి గారు, కొండేపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
అల్లం జోసఫ్ రెడ్డి, కొమ్మారెడ్డి ఇన్నారెడ్డి స్టేజ్ మీదకి రావాలండి.
12వ జతగా.
నరసింహారావు అన్న హాయ్ అన్న, రవి అన్న హాయ్ అన్న.
ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 19 సెకండ్లు ముందంజలో ఉన్నది. చాగంటి శ్రీనివాస్ చౌదరి గారు, కొండేపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
చాగంటి శ్రీనివాస్ చౌదరి గారు, కొండేపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పల్లిపాడు శంభులింగేశ్వర స్వామి ఆశీస్సులతో బట్టా పుల్లారావు యాదవ్ గారు, అన్వితా పుల్స్, దిద్దుపూడి, కొణిజర్ల మండలం, ఖమ్మం జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత బయలుదేరి రావాలి.
నా లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న.
ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 19 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్లు ముందంజలో ఉన్నవి. చాగంటి శ్రీనివాస్ చౌదరి గారు, కొండేపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
13వ జత వారు రావాలండి, రెడీ.
చాగంటి శ్రీనివాస్ చౌదరి గారు, కొండేపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఏడవ రౌండ్ 2100 అడుగు దూరాన్ని 7 నిమిషముల 25 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్లు ముందంజలో ఉన్నవి.
గ్రౌండ్ బయట పోయండి, లోపల పోయాలండి. నీళ్లు కలుగులు, నీళ్లు పోయొద్దు.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్లు ముందంజలో ఉన్నవి. శ్రీ పల్లిపాడు శంభులింగేశ్వర స్వామి ఆశీస్సులతో బట్టా పుల్లారావు యాదవ్ గారు, అన్వితా బుల్స్, దిద్దుపూడి, కొణిజర్ల మండలం, ఖమ్మం జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత బయలుదేరి రావాలి.
చాగంటి శ్రీనివాస్ చౌదరి గారు, కొండేపాడు. 8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 57 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 25 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
అన్న కేఎన్ఆర్ బుల్స్ ఉన్నాయన్న ఫస్ట్ ప్లేస్లో.
చాగంటి శ్రీనివాస్ చౌదరి గారు, కొండేపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. చెన్నాకొలను ఒక చేతితో చాగంటి కోటేశ్వరరావు గారు, చాగంటి శ్రీనివాస్ చౌదరి గారు. 5 నిమిషములు ఉన్నది. చాగంటి శ్రీనివాస్ చౌదరి గారు, కొండేపాడు వారి జత పోటీలో ఉన్నాయి. 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 10 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 22 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. 13వ జత వారు బయలుదేరి రావాలండి. కాడి కట్టుకుని రెడీగా ఉండాలి. 4 నిమిషములు ఉన్నది.
గిత్తల పేర్లు రుసుం దాదా అండి. గిత్తల పేర్లు సిఎస్ఆర్ బుల్స్ చాగంటి శ్రీనివాస్ చౌదరి గారి గిత్తలండి. కొండేపాడు గ్రామం, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి గిత్తలు ఇవి.
10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 43 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. 3 నిమిషములు ఉన్నది. చాగంటి శ్రీనివాస్ చౌదరి గారు, కొండేపాడు.
Thank you అన్న మహమ్మద్ అన్న. వచ్చాయన్న ఆర్కే బుల్స్.
చాగంటి శ్రీనివాస్ చౌదరి గారు, కొండేపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నా లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న.
2 నిమిషములు ఉన్నది.
ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని అన్న. Farmer Junction.
11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 6 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఈ రౌండ్లో 170 అడుగుల దూరాన్ని లాగితే 5వ స్థానంలోను, ఇటు చివరకు వచ్చి మరల తిరిగి 64 అడుగుల దూరాన్ని లాగితే 4వ స్థానంలోను, ఇటు చివరకు వచ్చి మరల తిరిగి 106 అడుగుల దూరాన్ని లాగితే 3వ స్థానంలోనూ కొనసాగుతారు. ప్రస్తుతానికి ఒక్క నిమిషము ఉన్నది. ఈ రౌండ్లో 170 అడుగుల దూరాన్ని లాగితే 5వ స్థానంలోను, ఇటు చివరకు వచ్చి మరల తిరిగి 64 అడుగుల దూరాన్ని లాగితే 4వ స్థానంలోను, 30 సెకండ్లు ఉన్నది బాబు. 4వ స్థానంలో కొనసాగాలంటే తిరిగి 64 అడుగుల దూరాన్ని లాగాలి. అటు చివరకు వెళ్ళి మరల తిరిగి.
12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 45 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. సమయము పూర్తయినది.
13వ జత వారు రావాలండి.
చాగంటి శ్రీనివాస్ చౌదరి గారు, కొండేపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత లాగిన దూరము 3600 అడుగులు. 3600 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి 5వ స్థానంలో కొనసాగుతున్నాయి.
ఇంకా 3 ఉన్నాయి.